ఇప్పుడు నమ్ముతావా? నమ్మి ఏం చేస్తావు? వెళ్ళి మీ నాన్న నిలదీస్తావా? ఉరి తీయిస్తావా? వెళ్ళు, తీయించు.
ఇసొంటి కథలింటే నీ కండ్ల నీళ్ళు రావు బాబు. ఎందుకంటే నీ లోపట ఉన్నది కూడా మీ అయ్యనెత్తురే కదా.
అన్నం పెట్టే ఆధారం పోయింది, ఎట్లా బతకమంటావా వాళ్ళని? జరంత అన్నం పెట్ట తల్లి నా రక్క తినమంటావా?
వాళ్ళని బిచ్చపోలం చేసిన పేరు కూడా మీకే రాని. జర అడుక్కోవడం ప్రాక్టీస్ అవుతుంది. మొదటి రూపాయి నువ్వే. చలో నికాలు దాలు.
ఇప్పుడు నమ్ముతావా? నమ్మి ఏం చేస్తావు? వెళ్ళి మీ నాన్న నిలదీస్తావా? ఉరి తీయిస్తావా?
అన్నం పెట్టే ఆధారం పోయింది, ఎట్లా బతకమంటావా వాళ్ళని? జరంత అన్నం పెట్ట తల్లి నా రక్క తినమంటావా?
అయ్యగారు.